హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. మాకైతే రేపు సాటర్డే, ఈరోజు ఫ్రైడే కదా, రేపు సాటర్డే బతుకమ్మ ఉంది. నిన్న దసరా కదా, నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పిన కదా దసరా రోజు అందరికీ దసరా అయితే నాకు ఇంకో స్పెషల్ ఉందని. అదేనండి, మా బాబుది బర్త్డే ఉంది అక్టోబర్ 2 నాడు. మా పెద్ద బాబుది బర్త్డే ఉండి, అందుకే ఆ రోజు స్పెషల్ స్పెషల్ డే అని చెప్పిన. కానీ నా కొడుకు మాత్రం వర్క్కి వెళ్ళి ఇంకా రాలేడు. నేనైతే అన్నీ రెడీ చేసి పెడుతున్నా. పొద్దున 8కు 8-9 మధ్యలో టెంపుల్కి వెళ్దాం అనుకుంటే మేము 11కు 12కు మధ్యలో టెంపుల్కి వెళ్ళినామండి. అట్లుంటుంది పిల్లలు చిన్నగా ఉన్నప్పుడేమో నేనే రెడీ చేసి నా స్వహస్తాలతో వాళ్ళకి కావాల్సినవి అన్నీ దగ్గరుండి అరేంజ్ చేసి తీసుకెళ్ళేదాన్ని. ఇప్పుడు కాస్త పెద్దోళ్ళు అయ్యారు కదా, అన్నీ వాళ్ళ పనులన్నీ అయిన తర్వాత అప్పుడు వాళ్ళకు కూడా నాకు టైం కేటాయించాలనే ఉంటుంది పిల్లలకు. కానీ ఏం చేద్దాం, ఎవరి పనులల్లో వాళ్ళు బిజీ. ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే చేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. నాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏదేమైనా కానీ 24 అవర్స్ శివయ్యనే స్మరిస్తూనే ఉంటా. అలాగే ఎప్పుడు వీక్లీ వన్ టైం అన్న అట్లా శివాలయం కంపల్సరీ వెళ్తా. బర్త్డే అని కూడా వెళ్ళినాము. ఆ రోజు అసలు ఎవరు ఉండరు అనుకున్నా, దసరా పండగకి అందరు బిజీ ఉంటారు అనుకున్నా, కానీ జనాలు అవుతున్నారండి. వీళ్ళు ముగ్గురు నా త్రిమూర్తులండి, మా వారు, మా పెద్ద బాబు, మా చిన్న బాబు. అందరు హాయ్ చెప్తుర్రండి. మా చిన్నోడు అంటుండు ఇవాళ ఇతనిది బర్త్డే అందుకే టెంపుల్కి వచ్చినామని కామెడీ చేస్తుండు. మొత్తానికైతే శివయ్యని కన్నులారా దర్శించుకున్నా. ఎప్పుడు పోయినా కానీ మంది రద్దీ ఫుల్ ఉండేవాళ్ళు, కాకపోతే అప్పటికన్నా ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నారు. మొత్తానికి ఉండరు అనుకున్నా నేనైతే, ఉన్నారండి. దేవుణ్ణి అయితే దర్శించుకొని అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి, ఇక మనం ఎటన్నా వెళ్ళినాము అంటే కంపల్సరీ ఫోటోలు దిగడం అయితే కంపల్సరీ దిగుతాం. ఫోటోలకు అటు ఇటు అయినా అయితే మంచిగా దర్శించుకొని తిరుగు ప్రయాణం అయితే అయినాము. ఎన్ని బాధలున్నా శివాలయంకి వెళ్తే మాత్రం మనసంతా తేలికైపోతుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది.
ఇద్దరు ఉంటే కరెక్ట్ రాడా, ఒక్కడు ఉంటే మంచిది.
నా అభిప్రాయం ఇది, మరి మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి.
బోర్ బోర్
తిరుగు ప్రయాణం అయితే అయినాము. నా చిన్న కొడుకు మరి అన్నం తింటుండో మాటలు తింటుండో, మా వాడు మాత్రం మాటల మాంత్రికుడు అండి.
ఒక్క అటే పోతే అటే కోన కోన
మాకు అస్సలు ఛాన్స్ ఇయ్యడు మాట్లాడడానికి. ముందట కూర్చొని ఇంటికి వచ్చేదానిక నాన్ స్టాప్గా వాళ్ళ డాడీతో నాతో అసలు పంచ డైలాగులు వేస్తూనే ఉన్నాడు.
కొట్టు రమ్మను.
ఎవరు రోడ్డు పైన ఎవరన్నా పోయినా కూడా వాళ్ళని వదిలిపెట్టకుండా మాట్లాడుతున్నాడు. అంటే అంత ఫ్రెండ్లీగా ఫ్రీగా ఉంటాడు వాడు. ఇంటికి వచ్చిన తర్వాత దసరా కదా, మనం దసరా నాడు ఎట్లయినా మొక్క ఉండవలసిందే మనకు.
కొట్టండి.
వంటలు, పూరీలు, మటన్, చికెన్ వండుకొని అయితే తిన్నాము. తిన్న తర్వాత నేను దుర్గమ్మకు కోడిని కోసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటాం మన లోపల మా అన్న కొడుకు వచ్చిండు వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని, బావకు కేక్ కట్ చేపిద్దామని. ఈ వెలిగించే అతను మా అన్నయ్య కొడుకు. బావకు స్పెషల్గా చెప్పకుండా వచ్చి సెలబ్రేషన్ చేసి వెళ్ళిండు. అసలు వాళ్ళు నవ్వుకుంటుర్రు. నాకైతే ఏం పని చేద్దామన్నా కూడా తోచుతలేదు, వాళ్ళని చూసుకుంటూ ఉండిపోయినా. అట్లుంటుంది మరి పిల్లలతో. అసలు మా చిన్నతనంలో బర్త్డేలు, కేకులు అట్లా ఏం లేకుండే. బర్త్డే వచ్చిందా, స్కూల్లో ఫ్రెండ్స్కి చాక్లెట్లు ఇచ్చుకున్నామా, అది కూడా ఒక్కొక్కరు ఇచ్చేటోళ్ళు, ఒక్కొక్కరు ఇవ్వకపోయేటోళ్ళు. అట్లా ఉండేవి అప్పుడు బర్త్డే సెలబ్రేషన్లు. ఇప్పుడు పిల్లలు ప్రతీది సెలబ్రేషన్ సెలబ్రేషన్. జనరేషన్ అట్లా మారిపోయింది. ఏం చేద్దాం, ఏదేమైనా కానీ పిల్లల సంతోషమే మనకు కావాలి కదా. మొత్తం మీద అయితే మా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోగానే నేను దేవునికి కొన్ని తీయటప్పాలు, కొన్ని కారపప్పాలు చేసిన. మీకు నవరాత్రులు మీరు ఎలా జరుపుకున్నారు? మాకైతే నవరాత్రులు అసలు నాకైతే చిన్నప్పటి నుండి తెలియదు. మాకైతే మా దుర్గాదేవిని మేము ఎప్పుడైనా దసరా రోజు, హోలీ పౌర్ణమి రోజు, ఇవన్నీ ఒక ఇయర్లో 2 సార్లు మేము మా దుర్గమ్మని ఇట్లా పూజించుకొని, మాకు దుర్గమ్మది గద్దె ఉంటుంది, మంచిగా అలుక్కొని దానికి ఇట్లా మంచిగా పూజ చేసుకొని బెల్లపన్నము, కారపప్పాలు, తీయటప్పాలు పెట్టి చేసుకుంటాం. ఇక ఇట్లా దుర్గాదేవిని నిలబెట్టడం నాకు చిన్నప్పటి నుండి అట్లేం తెలియదు. ఇప్పుడు నిలబెడుతుర్రు అట్లా కానీ నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు అసలు. మీరు వెళ్ళిర్రా? మీకు ఎట్లా అనిపించింది దేవుని దగ్గరికి వెళ్తే? అంటే ఒక్కొక్కరిది ఒక్కో పద్ధతి ఒక్కొక్కరికి ఉంటుంది కదా. ఇది మా దుర్గాదేవి గోడకు ఉంటుంది, మేము గద్దేసి పెట్టుకుంటాం. ఒక్కొక్కరి క్యాస్ట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది అంటారు కదా, అట్లా అయిపోయింది. ఫైనల్లీ ఇదైతే మా అబ్బాయికి వాళ్ళ ఫ్రెండ్స్ సెలబ్రేషన్ చేస్తారు బయట. ఇది మా ఇంటి ముందట. ఇది నేను ఇక్కడ ఉండి వీడియో తీసిన, దగ్గరికి వెళ్ళలేదు. పిల్లలు కదా, ఇక మన మాట వింటారా? వాళ్ళ ఎంజాయ్ వాళ్ళకు ఉంటుంది. మనతో టైం కేటాయించేటప్పుడు టైం అట్లా కేటాయిస్తారు, వాళ్ళు చేసుకొని ఎంజాయ్ చేస్తారు. మేము 8కి కేక్ కట్ చేస్తాం అనుకున్న వాళ్ళము నైట్ 11:30, 12 అవుతుంది, అప్పుడు కేక్ కట్ చేసినాం మేము. ఏదేమైనా నా పిల్లలైతే సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటున్నా. వాళ్ళ సంతోషాన్ని మించింది మనకేం లేదు కదా. అందుకే మళ్ళీ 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 నా బంగారు సన్నయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు.